Hi friends, welcome to my channel. ఈరోజైతే పిజ్జా అండి, పిజ్జా రెసిపీ నేనైతే ఈ వీడియోలో పెడుతున్నాను. తప్పకుండా వీడియో చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో చూడండి 300 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అన్నీ కూడా చాలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 tablespoon coriander powder, 1 tablespoon chicken masala powder, 1 tablespoon garam masala powder, రుచికి తగిన సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను నిమ్మకాయ రసం అండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. మీకు ఎగ్ కావాలంటే ఎగ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలాగ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు మనం దీన్ని మ్యారినేట్ చేద్దామండి. ఇప్పుడు 1 అవర్ అయిపోయిందండి. మూత తెరిచి చూద్దాం. ఇలా మ్యారినేట్ అయింది కదండి. దీన్ని మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి కడాయిలోని. ఈ ఆయిల్ హీట్ అవుతుంది కదండి. ఈ ఆయిల్ హీట్ అవగానే 1 by 1 pieces చూడండి, చిన్న చిన్న పీసెస్ విడివిడిగా వేసుకుంటూ చూడండి మొత్తం ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకోవాలి. పిజ్జా కదండి, చిన్న చిన్న పీసెస్ అయితేనే బాగుంటుంది. దానికోసమే నేను చాలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. ఇప్పుడైతే చూడండి స్పూన్తో టర్న్ చేసుకోండి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మొత్తం కూడా ఇలాగ వేగాలన్నమాట. చూడండి ఇప్పుడైతే ఫ్రై అయిపోయి ఇవి తీసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా అయితే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, అది బౌల్ ఉండిపోయింది కదా, ఆ బౌల్లోనే ఒక 2 గుడ్లు ఇలాగా వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా బ్లాక్ పెప్పర్, కొద్దిగా కారం, ఈ మూడు వేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ అందులోని మసాలా ఉంది కాబట్టి ఎగ్స్గా మసాలా మొత్తం అంటుకుంటుంది. చూడండి మసాలా మొత్తం ఇలాగ అయింది కదా, సేమ్ ఆ ఆయిల్లోని ఈ ఎగ్ వేసుకోవాలండి. చూడండి ఎగ్ కూడా బాగా ఆమ్లెట్ లాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకి డ్రై ఈస్ట్ ఉంటుంది కదండి, అది 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు ఏమో షుగర్ తీసుకున్నాను. కొద్దిగా లైట్ వామ్ వాటర్ తీసుకొని చూడండి ఇలాగైతే ఉండలు లేకుండా బాగా కలుపుకుంటున్నాను. ఉండలు ఉంటే బాగోదండి, సో కంపల్సరీగా మనం ఉండలు లేకుండానే కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కలుపుకున్నాను కదా. ఇప్పుడైతే నేను 250 గ్రామ్స్ అంటే పావు కేజీ మైదా పిండి అయితే తీసుకున్నాను. ఆ మైదాలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈస్ట్ షుగరు, అది వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పాలు కూడా వేసుకుంటానండి. పాలు వేసుకోవడం వల్ల మనకి బ్రెడ్ అనేది సాఫ్ట్నెస్ వస్తుంది. మీరు కావాలంటే వాటర్తో కూడా కలుపుకోవచ్చు. మాకు సాఫ్ట్నెస్ ఎక్కువ టేస్ట్ కావాలనుకుంటే కంపల్సరీగా మిల్క్తోనే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ వేసుకొని బాగా చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని మనము ఒక కవర్ తోటి కప్పేద్దామండి. ఎందుకంటే చిన్న గాలి కూడా వెళ్ళలేదు అనుకోండి, అది ముద్ద ఉబ్బుతుంది అన్నమాట, పైకి వస్తుంది. దాన్ని బట్టి మనకి పిజ్జా అనేది పఫ్ టైప్లో వస్తుంది. ఇప్పుడైతే సాస్ ఎలాగ చేసుకోవాలో చూద్దాం. 2 టమాటాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందామండి. చూడండి, పైన తొక్కు వచ్చింది కదా, ఇలా తొక్కు వచ్చినంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ అయితే తొక్కు వచ్చేస్తుందండి. చూడండి, ఈ తొక్కు ఇలా తీసేసి మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చి ఉంటుంది కదండి, 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా కెచప్ కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూను వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అంతేనండి, పిజ్జా సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మన బ్యాటర్ కొంచెం ఉబ్బిపోయింది కదండి. దీన్ని మళ్ళీ మనం ఒకసారి బాగా కలుపుకొని పీసెస్గా తీసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందంటే ఇది చాలా ఒక్కసారి మీరు ట్రై చేస్తే మనకి ఆ సాఫ్ట్నెస్ అనేది తెలుస్తుంది. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. దీన్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక ముద్దనైతే తీసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో మనకైతే చపాతీలాగే రుద్దుకోవాలి. కానీ చపాతీ అంత పలుచగా కాదు, కొంచెం థిక్నెస్ ఉండాలి. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకున్నాను. మనము ఇలాగ చేతితో తీస్తున్నాను కదండి, అప్పుడే మెత్తగా తిరిగిపోతూ ఉంటుంది. కానీ అలాగని విరిగిపోదండి, చాలా సాఫ్ట్నెస్, చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, చేతులతో అంటుంటూనే సాగిపోతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని బటర్ ఉంటుంది కదండి, బటర్కి పెనం మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బటర్ మొత్తం పెనంకి అప్లై చేసుకొని వన్ సైడ్ జస్ట్ లైట్గా 1 మినిటే వేడవ్వాలండి, ఎక్కువ వేడవకూడదు. చూడండి, తిప్పాను నేను. తిప్పిన తర్వాత చూడండి, నేను ఎక్కువ వేడి చేయలేదు, జస్ట్ నార్మల్గా వేడి చేసి రిటర్న్ తిప్పుకొని ఇలాగ హ్యాండ్ తోటి చూడండి ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగానే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేయలేదు, ఈ ప్రాసెస్ స్టవ్ ఆన్ చేయకుండానే జరుగుతుంది. ఇలాగ మనకి ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఇలాగ మనము కన్నాలు అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిజ్జా సాస్ అయితే ఇలాగ వేసుకోవాలి. రెడీమేడ్గా పిజ్జా సాస్ ఉంటుందండి, అది కూడా వేసుకోవచ్చు. నేను అన్నీ ఇంట్లోనే ఎలాగ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో మొత్తం ఓన్ ప్రాసెస్ తోటే చేశాను. చూడండి, ఇలాగైతే పిజ్జా సాస్ అప్లై చేసుకున్నాం కదా.
ఇప్పుడు దీని మీద చీజ్ లేయర్స్ ఉంటుంది కదండి, అదైతే నేను ఒక 2 తీసుకొని మొత్తం పిజ్జా మీద అయితే ఇలా వేస్తున్నాను. మోర్ చీజ్ అండి, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చాలా ఎక్కువ చీజ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చీజ్ అనేది వేసుకున్నాం కదా, ఇందులోనే మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఆ చికెన్ పీసెస్ని చూడండి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా మొత్తం ఆ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈక్వల్గా చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇందాక ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాం కదండి, అది కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, దాన్ని కూడా ఇలాగ స్ప్రెడ్ చేశాను. దీని మీదే ఆనియన్స్, ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ మీకు ఇలా చిన్న చిన్న ముక్కలుగా నచ్చకపోతే క్యూబ్స్ లాగా వేసుకోవచ్చు. నాకు ఇలాగ చిన్న చిన్నగానే నచ్చుతుంది, అందుకే నేను ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోనే క్యాప్సికమ్ కూడా సేమ్ ఇలాగే వేసుకొని దీనిపైన చిన్న అదే మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి పిజ్జా సాస్, అదైతే వేస్తున్నాను. అది వేసిన తర్వాత చూడండి చీజ్ క్యూబ్ ఉంటుంది కదండి, ఆ క్యూబ్స్ తీసుకొని నేనైతే ఇలాగ గ్రేటర్తో గ్రేట్ చేస్తున్నానండి. దానివల్ల చీజ్ అనేది లేయర్ లేయర్గా వస్తుంది. లేదంటే మీ దగ్గర మోజరెల్లా చీజ్ ఏమున్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మోజరెల్లా చీజ్ నాకు దొరకలేదు, దానికోసం నేనైతే ఇలాగ చీజ్ క్యూబ్స్ అయితే తీసుకున్నాను. ఏదైనా చీజేనండి, ప్రాబ్లం లేదు. సో నేనైతే మోర్ చీజ్ మనం తయారు చేసుకున్నాం కాబట్టి చూడండి ఇంత ఎక్కువ చీజ్ వేసుకుంటున్నాను. మనం బయట ఎక్కడ కొన్నా ఈ విధంగా అయితే ఎవ్వరు ఇవ్వరండి. ఇప్పుడు ఇలాగ పెట్టేసుకున్నాం కదా, మూత రివర్స్లో పెట్టుకొని ప్యాన్ మీద ఇలా పెట్టుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క 5 మినిట్స్ చూడండి వెయిట్ చేశాను. వెంటనే చూడండి చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది కదా. వేడిగా ఉన్నప్పుడే దీని మీద ఒరిగానో ఫ్లేక్స్ అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఇలాగ జల్లుకొని మనము దీన్ని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కదా. దీన్ని మనకి పిజ్జా కటర్ ఉంటే పిజ్జా కటర్తో కట్ చేసుకోండి, లేకపోతే నైఫ్తో కట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. చూడండి ఈ విధంగా నేనైతే పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి పిజ్జా అయితే. బయట ఎక్కడ కొన్నా మనకి ఇంత చికెన్ రాదు, ఇంత చీజ్ రాదు, ఇంత ఫ్లేవర్ రాదు. సో మన ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ మనకి అడుగుతూనే ఉంటారు మమ్మీ పిజ్జా పిజ్జా అని. కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. చూడండి హవి అయితే వేడికి ఊదుకొని మరీ వెయిట్ చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో చూసిన తర్వాత మటుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.